ycp పాలనలో భూ సర్వే పేరుతో jagan బొమ్మతో ముద్రించిన రాళ్లను తొలగించేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రీసర్వేను ఆపేయడంతో పాటు అప్పుడు జరిగిన అవకతవకలను సరిదిద్దడానికి రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తోంది. ఇటీవల అమరావతిలో జరిగిన కలెక్టర్ల సదస్సులో సర్వే రాళ్లపై ఉన్న jagan బొమ్మలను తొలగించేందుకు చర్యలు తీసుకోవాలని సీఎం chandrababu నాయుడు ఆదేశించారు. వైఎస్ఆర్ జగనన్న భూరక్ష పథకాన్ని రెండు వేల ఇరవైలో అప్పటి ప్రభుత్వం తీసుకొచ్చింది. అందులో భాగంగా అనంతపురం జిల్లాలో తొలి విడతగా నూట తొంభై ఎనిమిది గ్రామాల్లో ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఆరు వందల పదిహేను ఎకరాల్లో రీసర్వే చేపట్టారు. ఈ గ్రామాల్లో రీసర్వే అనంతరం హద్దుల్లో jagan బొమ్మతో కూడిన రెండు లక్షల అరవై వేల ఆరు వందల తొంభై రాళ్లను నాటారు. ఈ రాళ్లకు ఉన్న jagan పేర్లను తొలగించాలని tdp కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇంకోవైపు ఆ సమయంలో రైతులకు జారీ చేసిన jagan బొమ్మతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలను రద్దు చేసి ప్రభుత్వం ముద్రతో రూపొందించిన పుస్తకాలను అందజేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల జరిగిన కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి ఇదే విషయంపై ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఈ మేరకు వాటిని అమలు చేయడానికి జిల్లా యంత్రాంగం సిద్ధమైంది.